Divine Sign, దైవ సంకేతం. ఆదివారం సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. హోషేయ పదకొండు నాలుగు. ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని. ఈనాటి దైవాంశము స్నేహబంధము. యోహాను పదిహేను పదమూడు. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును అని సామెతలు పదిహేడు పదిహేడులో వ్రాయబడి ఉంది. ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా స్వచ్ఛందంగా సహాయం అందించేవాడే నిజమైన స్నేహితుడు. స్నేహము అనేది ఒక సాధారణ పరిచయం మాత్రమే కాదు, అది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే గాఢమైన బలమైన బంధం. నిజమైన స్నేహితునికి ఎటువంటి దాపరికం లేకుండా అన్ని విషయాలను నమ్మకంగా చెప్పుకోవచ్చు. అందుకే యేసుక్రీస్తు నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. దాసుడు తన యజమానుడు చేయునది ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని అని పలికినట్లుగా యోహాను పదిహేను పద్నాలుగు పదిహేను వచనాలలో వ్రాయబడి ఉంది. బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును, కానీ సహోదరుని కంటేను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు అని సామెతలు పద్దెనిమిది ఇరవై నాలుగు తెలుపుతుంది. సామెతలు ఇరవై ఏడు తొమ్మిది ప్రకారం తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు చెలికాని హృదయములో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును. ఫిలిప్పీ రెండు ఐదులో వ్రాయబడిన ప్రకారం క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి పేతురు రెండు ఇరవై ఒకటి. ఇందుకు మీరు పిలువబడితిరి, క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. దేవుడు మనల దీవించి తన స్నేహ బంధములతో బంధించి మనలను ఆకర్షించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు నీ స్నేహ బంధములతో మమ్మను బంధించి నీ వైపు ఆకర్షించినందుకు నీకు మా వందనములు. నిజమైన స్నేహితుడవై నీవు మా కొరకు నీ ప్రాణము పెట్టినందుకు వందనములు.
నీ అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.